ఆర్మీ జవాన్లు మన కోసం సరిహద్దులో రక్షణగా నిలుస్తారు. మనం ఇక్కడ హ్యాపీగా చాలా ప్రశాంతంగా ఉన్నామంటే కారణం ఆర్మీ జవాన్లే. సో సరిహద్దులో వాళ్ళు ఎండనక వాననక చలికి వణుకుతూ కూడా అక్కడ మన దేశ భద్రత కోసం అయితే ఉంటారు. సో అటువంటి జవాన్ల భూమిని కబ్జా చేయడం కూడా చాలా హాస్యాస్పదం. తాజాగా ఆంధ్రప్రదేశ్లోని అన్నమయ్య జిల్లా రామసముద్రం మండలం చిట్టెంవారిపల్లిలో ఆర్మీ జవాన్ మోహన్ భూమిని అయితే కొందరు కబ్జాదారులు కబ్జా చేశారు. దీంతో మోహన్ అయితే తను ఎన్నిసార్లు ఇందుకు సంబంధించి అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని, తన భూమిని కబ్జాకోరులు కబ్జా చేశారని చెప్పేసి కూడా ఆవేదన వ్యక్తం చేశారు. లీవ్పై తన ఇంటికి వచ్చి సమస్యపై పోరాడుతుంటే సడన్గా ఇండియా పాక్ యుద్ధం నేపథ్యంలో అయితే తనకు కాల్ వచ్చిందని, దీంతో ఈ సమస్య వదిలిపెట్టి దేశం కోసం వెళ్తున్నానని చెప్పేసి కూడా ఆయన ఒక వీడియో విడుదల చేశారు. సీఎం చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే మినిస్టర్ నారా లోకేష్ గారు ఈ నా సమస్యను పరిష్కరించాలని చెప్పేసి కూడా మోహన్ ఒక వీడియో అయితే రిలీజ్ చేశారు. దీంతో అయితే ఈ వీడియో వైరల్గా మారింది. చాలామంది కూడా జవాన్ ఆ భూమిని కబ్జా చేయడం ఏంటి, మన కోసం ప్రాణాలు తెగించి పోరాటం చేసిన వారి భూమిని లాక్కోవడం అనేది చాలా దారుణం అని చెప్పేసి కూడా చాలామంది కామెంట్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే సీఎం చంద్రబాబు ఈ ఇష్యూపై స్పందించారు. మంత్రి నారా లోకేష్ చిట్టెంవారిపల్లిలో ఉన్న మోహన్ తండ్రి Krishnappa తో మాట్లాడడం జరిగింది. మీకు ఎలాంటి ఆపద ఉండదు, మీ భూమికి రక్షణ మాది అని చెప్పేసి కూడా హామీ ఇవ్వడం జరిగింది. త్వరలో అధికారులు వచ్చి మీ భూమికి సంబంధించి అన్ని సమస్యలు పరిష్కరిస్తారని చెప్పేసి కూడా లోకేష్ కృష్ణ Krishnappa తో ఫోన్లో మాట్లాడడం జరిగింది. అయితే జవాన్ భూమిని కబ్జా చేయడం అనేది చాలా ఘోరం అని చెప్పేసి కూడా చాలామంది అనుకుంటున్నారు. ఎట్టకేలకు అతని అంటే జవాన్ మోహన్ భూమి సమస్యకు పరిష్కారం లభించడంతో అయితే అందరూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు.